Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ ఇదైతే నేను షార్ట్ పోస్ట్ చేశాను, నా శ్రీమంతంకి ప్రిపరేషన్స్ అనమాట నైట్. సో ఇక్కడైతే మా ఆడపడుచు మెహందీ వేసింది, అదైతే నేను చూపిస్తున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి.
వచ్చింది అసలు.
రాదు రాదన్నావుగా.
బాగా వచ్చింది కలర్. రేపు ఇంకా బ్లాక్ అయిపోతుంది.
బ్లాక్ అయితే మంచిగా ఉంటుంది.
ఆల్రెడీ అయ్యింది, ఇంకా అవుతుంది. చూసినా కలర్ వాటర్ వెళ్ళిపోయింది.
అల్లుడు ఏం చేస్తున్నావు అల్లుడు?
జాంకాయ వేస్తున్నా మామ.
నీ కొడుకు అయితే తెలుసుకునే ఉంటాయా? అదంతా పడుతుంది అమ్మ వీడియో. అది అట్లే పడుతుంది చూసుకోవాలంతా. ఏం తెలుసుకున్నా కొట్లాడాడంటే.
ఫోటో తీయక తమ్ముడికి శ్రీమంతం కోసం మా ప్రిపరేషన్. అవి రెండు డబ్బాలు ఉన్నాయి చూడండి.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
ఇక బుట్టలు ప్యాకింగ్ రేపు పెట్టడానికి.
మాధురి కోసం నేను కష్టపడుతున్నా, శ్రమ చెమట ఓడుస్తున్నా.
అబ్బా
చర్మానికి అందం లక్సు.
లక్స్ గుర్తుపట్టిరా ఫ్రెండ్స్? ఆమె ఈమె.
చూసారా ఫ్రెండ్స్, ఆ రోజు పని చేసా, ఈ రోజు పని చేసా. కష్టజీవిని నేను, కష్టజీవిని.
చర్మానికి అందం లక్స్. అది భలే అసలు ఆ వీడియో చూస్తే.
సో చూస్తున్నారు కదా, బుట్టలు అయితే ఇట్లా ప్యాక్ చేసినాం అనమాట. ఈ బుట్టలు ఒక్కటి మాకు ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ రూపీస్ పడింది. ఇట్లా నైన్ అయితే తీసుకుని ఉండే. అసలు కాస్ట్ అయితే కొంచెం కూడా తక్కువ చేయలే, వాటికి ఫైవ్ హండ్రెడ్ దాకా అయిపోయి ఉండే మావి. ఇక మా మాటలు వీడియోలో పెడదామంటే మా కన్నయ్య పక్కన ర్యామ్స్ పెట్టుకొని ఉండే, వీడియో తీస్తున్నంతసేపు అసలు గుర్తే లేకుండే. ఇప్పుడు చూస్తే మొత్తం ర్యామ్సే, మళ్ళీ నాకు కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
నీట్గా
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన కష్టపడి టేపు చింపుతుంది. చాలా
అంత యాక్షనే ఫ్రెండ్స్, అంత ఓవర్ యాక్షనే.
ఇప్పుడు వచ్చిండు ఇప్పుడు వచ్చిండు అందుకే ఆయన కష్టపడి టేపు చింపుతుండని.
ఇంక ఇది వచ్చేసి శ్రీమంతం రోజు మార్నింగ్ అనమాట. కర్రీ కోసం అయితే మా ఆయన చికెన్ మొత్తం నీట్గా అయితే కడుగుతున్నాడు.
మరి ఎంత కొట్టాల్సి వస్తుంది.
అటు స్మెల్ ఆల్రెడీ చూడు, వీడియో కోసం చేస్తుండు.
అవన్నీ వేసింది నేను.
తాగు.
ఏం చేస్తున్నావు? రైసా లేకపోతే
చికెన్ కర్రీ
ఏ స్పెషల్స్?
అందులో ఏమేమి వేస్తారు కొంచెం చెప్పండి.
ఏ చేస్తాడు మంచినే, వచ్చు మా ఆయనకి.
అయిపోయినాయి ఆల్రెడీ అన్నీ.
నేనేం అంటలే, అందుకే అడుగుతున్నా.
టమాటా పచ్చడి అయిపోయింది, మిర్చి కసాలాన్ అయిపోయింది, సాంబార్ అయిపోయింది, చికెన్ ఇప్పుడు చికెన్ తర్వాత బగారన్నం.
మ్మ్. మ్మ్. మ్మ్హ్మ్. మీ స్టైల్ ఎట్లా చేస్తారు కొంచెం చెప్తారా? నేర్చుకుంటాం.
మా Style spicy spicy
chicken curry
no Kannayya.
కాలుతుంది కాలుతుంది, అమ్మో వద్దు.
అమ్మ కాలుతుంది.
నువ్వు రోకునా అక్కడ.
అంటే ఇప్పుడు ఆయన పడ్డాడు కదా, ఏమన్నా అంటామైనా అని చెప్పేసి.
కొంచెం.
పప్పు
ఆడుకుని తమ్ముని, ప్లీజ్.
ఈడుంది చూడు దీప. అయితే నైట్ ముగ్గేసిరు అది న్యూ ఇయర్కి పెద్దగా. ఈమె వచ్చి ముందు రోజు వేసుకుర్రే, న్యూ ఇయర్ సంక్రాంతి ముందు రోజు వేసిన ముగ్గేమో అని ముగ్గేసింది సగం. మళ్ళీ దేవుడా అనుకుంటా మళ్ళీ అంతా వేయించిన ఆమెతోటి పాపం. మంచిగా చేయి మరి.
ఆ పసుపు సరిపోతుందా?
కొంచెం వేయరా అది ఇంకా కలర్ కోసం అన్నా, ప్యాకెట్దే కదా.
ఇంకా నేనైతే వ్లాగ్ని అంత పట్టించుకోలే అనమాట. ఇంకా వేరే వాళ్ళకైతే కెమెరా ఇస్తే కొంచెం ఆగమాగం అయిపోయి వాళ్ళు ఆన్ చేయడం మర్చిపోయారు. సో నా క్లిప్స్ అన్నీ కూడా మిస్ అయిపోయినాయి. సో నేనైతే జడ ఇలా వేసుకోవాలని చెప్పేసి వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. క్లిప్స్ అసలు మొత్తం కూడా పోయినాయి. మొత్తం కెమెరా అంతా అక్కడిక్కడ తిప్పడము, కెమెరా ఆన్ చేయకపోవడం అంతా జరిగిందనమాట. సో ఇంకా దానికి మనం ఏం చేయలేం కాబట్టి వదిలేసిన ఇక నేనైతే. సో చూడండి, కెమెరా ఎటు పట్టుకున్నదో కూడా అర్థం అవ్వట్లేదు తనకి పాపం. నేను మళ్ళీ ఇటు కాదు ఇటు అని చెప్తున్నాను తనకి. ఇంకా మా వదిన అయితే శారీ డ్రేపింగ్ చేసిందనమాట. సో మళ్ళీ తననైతే పిలిచిన నేను వడ్డానం పెట్టడానికి. ఇంకా జ్యువెలరీ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఫస్ట్ అప్పుడైతే మా ఫస్ట్ శ్రీమంతానికి కూడా మా వదిననే శారీ డ్రేప్ చేసింది. ఇంకా మా అక్క అయితే మేకప్ అయితే వేసింది. ఈసారి తను రాకపోవడం వల్ల ఇంకా నేనే వేసుకున్నా మేకప్ అయితే. అప్పటికి ఇప్పటికి కొంచెం మేకప్ పైన ఇంట్రెస్ట్ కూడా పెరిగిందన్నమాట నాకు. స్టార్టింగ్లో అసలు అది ఏందో కూడా తెలియకపోయేది. ఇంక ఇటైతే మా అక్క కూడా రెడీ అయిపోతుంది ఇక్కడ. ఇంకా ముందున్నాము మా వదిన వాళ్ళ పాప అన్నమాట. వీడియో కూడా మొత్తం ఆగి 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 వచ్చింది అక్కడంతా కూడా. నేను ఇంకా మెమొరీ ఉండాలి అన్నట్టుగా యాడ్ చేస్తున్నా నేనైతే. ఇంకా శ్రీమంతానికి మేము ఫొటోస్ అండ్ వీడియోస్ చెప్పినాం కాబట్టి వీడియోస్ గురించి నాకు ఏ టెన్షన్ లేదు అట్లా అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. సో ఇంక ఇక్కడైతే శారీ సెట్ చేయించుకుంటున్నాను మా వదినతోని, మళ్ళీ లాస్ట్ టైం బయటికి వెళ్ళేది ఉంది ఇప్పుడు అని చెప్పేసి. సో ఎట్లా అనిపించింది, ఎలా రెడీ అయ్యానో కామెంట్ చేయండి. నాకైతే పూల జడ బాగా నచ్చింది అసలు. ఫస్ట్ టైం ఇట్లా అనుకుని ఉండే కానీ వేరేలాగా ట్రై చేసిన ఉండే వేణితోని. ఈసారి ఎట్లా చేసి ఇట్లా వేసుకోవాలని చెప్పేసి ఇట్లా వేసుకుని ఉండే. సో ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. Thank you for watching.